Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య చెవిపోటు. అసలు చెవిపోటు రావడానికి కారణాలు ఏమిటో వివరిస్తారండి?
చెవిపోటు ఈ సమస్య అసలు రాకూడదు. ఎందుకంటే చెవులు, ముక్కు, కళ్ళు ఇవెప్పుడూ మనకు నిత్యం పనిచేస్తుండేవి. అలాంటప్పుడు వీటికి అసలు సమస్య వచ్చే అవకాశమే లేదు. అంటే మన యొక్క శరీర నిర్మాణం కూడా అలాంటిదే. ముఖ్యంగా ధ్వని ఎక్కువగా ఉందనుకోండి, ఎక్కువ సౌండ్ వస్తున్నట్లయితే మన యొక్క వాయువు ఆ యొక్క సౌండ్ను మన లోపలికి చేర్చినప్పుడు దాని ప్రభావం ఎక్కువైతే అలాంటి పరిస్థితుల్లో చెవిలో నొప్పి కానీ, చెవిపోటు, లేకపోతే చెవులు పనిచేయలేకపోవడం, అంటే సరిగా వినపడలేకపోవడం, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సుబ్రహ్మణ్యం గారు, చిన్నపిల్లలకి తరచుగా చెవి శుభ్రం చేయించకపోవటం వల్ల కూడా ఈ చెవి నొప్పి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
చెవిలో సెబేషియన్ అనే గ్రంథులు కొన్ని స్రావాలను స్రవిస్తూ ఉంటుంది. ఈ స్రావాలు అక్కడే ఉండి చెవిలోకి ఎలాంటి మలినాలు కానీ పురుగులు కానీ ఇవేవి పోకుండా కాపాడుతుంటుంది. ఇది జిగురుగా ఉంటుంది. ఈ జిగురు ఎక్కువ ఉత్పత్తి అయ్యేసరికి ముందుగా ఉత్పత్తి అయిన ఆ జిగురంతా ఎండిపోయి గుబిల్లాగా తయారవుతుంటుంది. ఇది చూస్తే చింతపండు రంగులో ఉంటుంది. ఈ గుబిలి తయారైన తర్వాత దానంతట అదే పొడి పొడిగా తయారై అప్పుడప్పుడు పడిపోతుంటుంది. కొంతమందికి ఇది పడిపోకుండా అక్కడే ఉండిపోతూ బాగా ఎక్కువైపోయినప్పుడు నీళ్లు లాంటివి చేరినప్పుడు, లేదా స్నానం చేసినప్పుడు కానీ ఈత కొట్టినప్పుడు కానీ నీళ్లు లాంటివి చేరితే అక్కడ తేమ అట్లాగే ఉండిపోయి ఎక్కువసేపు ఉన్నట్టయితే అక్కడ బూజు పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో మాత్రమే శుభ్రం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు చెవుల్లోకి ఏదో ఒకటి పెట్టి కెలికి తీస్తూ ఉండకూడదు. అంతేగాక మెత్తగా గుబిల్ లాంటిది ఉన్నప్పుడు దాన్ని తీసివేయకూడదు. ఈ జాగ్రత్తలు పాటిస్తున్నట్టయితే సమస్య తీవ్రతరం కాదు. ఇక చెవుల్లోకి తైలం వేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ జిగురు లాంటి పదార్థాన్ని అలాగే రక్షించి ఉంచడానికి తైలం అనేది ఉపయోగపడుతుంది. ఈ తైలాన్ని వేస్తూ మళ్ళీ శుభ్రం చేసుకుంటుండాలి. అలా కేవలం కాటన్తో మాత్రమే శుభ్రం చేస్తుండాలి. ఇక రోజు చెవుల్లోకి రాత్రిపూట కానీ లేదా ఉదయం కానీ తైలం అనేది వేస్తుండాలి. దీనిలో నువ్వుల నూనె చాలా మంచిది. వాయువు యొక్క ప్రభావాన్ని, దాని యొక్క గుణాన్ని బాగు చేయగలిగే మంచి ఔషధం నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనెను గోరువెచ్చగా చేసి రోజు రాత్రిపూట పడుకుంటున్నప్పుడు వేస్తున్నట్లయితే ఈ యొక్క చెవుల్లో మలినాలున్నా సరే వాటన్నిటినీ శుభ్రం చేసి మొత్తం బయటకు తీసుకొచ్చేస్తుంది. అంతేగాక చెవులు బాగా వినపడేటట్టు చేయిస్తుంది. చెవుల్లోకి నొప్పి కానీ ఇవేవి రాకుండా కాపాడగలుగుతుంది. మళ్ళీ ఉదయం లేవగానే కాటన్ పెట్టి శుభ్రం చేస్తుండాలి. ఇది సాధారణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రమే. ఇంకేదైనా వ్యాధులు ఉన్నప్పుడు కానీ, తలకు సంబంధించిన సమస్యలు కానీ, లేదా ముక్కు సంబంధ సమస్యలు, ఇక్కడ సైనస్ లాంటి సమస్య ఉంటుంది. ఈ సైనస్ ఉన్నప్పుడు కొంతమంది ముక్కు చీదినప్పుడు తెలియకుండా ముక్కును గట్టిగా పట్టుకొని చీదినట్లయితే, చెవుల మీద ఒత్తిడి ఎక్కువ పడినట్లయితే అప్పుడు చెవి హోరు వస్తుంది. అందుకని ఇలాంటి చిన్న జాగ్రత్తలు చూసుకుంటూ తేమ అనేది చేరకుండా కాపాడుకుంటే సరిపోతుంది.
సుబ్రహ్మణ్యం గారు, చెవిపోటు నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
చెవిపోటు నివారణకు ఆయుర్వేద శాస్త్రంలో చాలా రకాల శాస్త్రీయ ఔషధాలు ఉన్నాయి. అంతేకాక మూలికలు కూడా చాలా బాగా పనిచేసే ఉన్నాయి. ఇక్కడ శబ్దవాహ స్రోతస్సులు దూషితమవడం వల్ల వచ్చే సమస్య కాబట్టి వాటిని సరిచేయడానికి మంచి ఔషధ మూలికల్లో బాగా ఉపయోగపడే ఔషధ మూలిక సుగంధపాల. సుగంధపాల శారిబ అనే పేరుతో మార్కెట్లో లభిస్తుంది. లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో అన్ని చోట్ల పెరగలిగే మొక్క ఇది. మీరు తవ్వి తీసుకుంటున్నట్లయితే ఈ వేర్లు మంచి సుగంధ వాసన కలిగి ఉంటుంది. ఈ వేర్లను మీరు సేకరించుకొని ఉపయోగించుకోవచ్చు. దీనిలో మనకు మూడు రకాలు లభ్యమవుతాయి. ఒకటి నలుపు రంగు, రెండవది తెల్లనిది, మూడవది బర్రె సుగంధి అని చాలా లావుగా ఉంటుంది. మీకు నలుపు రంగు లభిస్తే ఔషధ గుణాలు చాలా బాగుంటాయి. దాన్ని మాత్రమే తీసుకుని ఉపయోగించుకోండి. ఇక్కడ చూడండి, ఇది బర్రె సుగంధి అంటారు. ఈ బర్రె సుగంధి అయితే పెద్ద పెద్దగా ఉంటాయి. వీటిని దంచి ఈ పైన బెరడు లాంటిది మాత్రమే తీసుకోవాలి. దీన్ని 50 గ్రాముల మోతాదులో తీసుకుని చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. తరువాత కావాల్సిన మంచి ఔషధ మూలిక అతిమధురం. అతిమధురం ఎష్టిమధు అనే పేరుతో మనకు మార్కెట్లో లభిస్తుంది. దీన్ని తీసుకొని దంచి చూర్ణం చేసుకోవాలి. అయితే దంచేటప్పుడు మాత్రం కేవలం పొడి పొడిగా ముందుగా రాలిన దాన్ని మాత్రమే తీసుకోవాలి. దాంతో పీచులాగా వచ్చేదాన్ని తీసి పక్కకు పెట్టేయాలి. పొడి పొడిగా వచ్చిన దాన్ని మాత్రమే 50 గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధ మూలిక లవంగాలు. లవంగాలు మన ఇంట్లోనే ఉంటాయి కనుక వీటిని నిమ్మరసంలో వేసి నానబెట్టి ఎండించి ఈ పైన బొడ్డు లాంటి ఉండేదాన్ని, అంటే పువ్వులాగా ఉండేదాన్ని తీసివేసి తర్వాత కాడల్లాగా ఉండేదాన్ని మాత్రమే దంచి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం నాగకేసరాలు. నాగకేసరాలను కూడా నిమ్మరసంలో వేసి నానబెట్టి ఎండించి దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం దాల్చిన చెక్క. దాల్చిన చెక్క మీ అందరికీ తెలిసిందే. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోండి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం.
దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం లోహభస్మం. లోహభస్మం అంటే లోహాన్ని శుద్ధి చేసి తర్వాత భస్మం చేసి ఉంటారు. ఈ యొక్క భస్మ ప్రక్రియ చాలా పెద్దది కనుక నిపుణులైన వైద్యులు కానీ లేకపోతే నిపుణులైన వైద్యులున్న కంపెనీలతో తయారు చేసిన ఔషధంని తీసుకుని ఇక్కడ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇది బాగా శుద్ధి చేయకపోతే మనకు విరుద్ధ గుణాలు కలుగుతాయి. అందుకని మంచి లోహ భస్మాన్ని తీసుకున్నట్లయితే మంచి ఔషధ గుణాలు ఉండి మనకు సమస్య తొందరగా తగ్గడానికి ఉపయోగపడుతుంది. అంత మంచి ఔషధం ఇది. కనుక మీరు దీన్ని నాణ్యతను పరిశీలించి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఔషధం ఉపయోగించుకోవడానికి 12.5 గ్రాముల మోతాదులో లోహభస్మం తీసుకోవాలి. ఇప్పుడు తగినంత లోహభస్మాన్ని కలుపుతున్నాం. చూడండి, ఈ మొత్తం చూర్ణాలను బాగా కలిపి ఒక కల్వంలోకి వేసి తగినంత బెల్లం కలిపి బాగా నూరాలి. మెత్తగా మాత్ర కట్టుకొచ్చేటట్టు తయారైన తర్వాత చిన్న చిన్న గోళీల్లాగా అంటే బఠానీ గింజంత సైజులో వచ్చేటట్టు మాత్రలు తయారు చేసుకొని నీడన ఆరబెట్టి తర్వాత ఒక గాజు సీసాలో దాచుకోవాలి. రోజు ఉదయం 2, సాయంత్రం 2 మాత్రలు చొప్పున నిత్యం తీసుకుంటున్నట్లయితే చెవులకు సంబంధించిన సమస్యలు ఏవైనా సరే తగ్గగలుగుతుంది. చెవులు కూడా బాగా వినపడగలుగుతుంది. చెవిపోటు సమస్య కూడా తగ్గుతుంది.
Jeevanajyothi.